Welcome to P M seven Politics. Bharat నుండి ఆర్థిక మోసాల కేసుల్లో పారిపోయిన ఇద్దరు ప్రముఖులు లండన్లో ఓ భారీ పార్టీ చేసుకుంటూ ఇప్పుడు నెట్టింట్లో హాట్ టాపిక్ అయ్యారు. ఒకరు ఐపీఎల్ వ్యవస్థాపకుడు లలిత్ మోడీ, మరొకరు బ్యాంకులకు వేల కోట్ల నష్టం కలిగించిన విజయ్ మాల్యా. ఇప్పుడు వీరి బంధం, వీరు పాడే పాటలు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. లండన్లోని బెల్గ్రేవియా అనే ఎలైట్ ఏరియాలో జరిగిన ఓ గ్రాండ్ పార్టీకి లలిత్ మోడీ ఆతిథ్యం వహించారు. ఈ పార్టీలో విజయ్ మాల్యాతో పాటు West Indies star cricketer Chris Gayle కూడా పాల్గొన్నారు. వీరంతా కలిసి ఫ్రాంక్ సినాట్రా పాడిన I Did It My Way అనే పాటను కారోకే సెషన్ లో ఊపుగా పాడారు. పాటలో వారి భావోద్వేగం, ఆనందం, ఆత్మవిశ్వాసం అంతా కనిపించాయి. ఈ వీడియోను స్వయంగా క్రిస్ గేల్ తన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేయగా మరికొద్దిసేపటికి లలిత్ మోడీ కూడా అదే వీడియోను పోస్ట్ చేశారు. వీడియోపై లలిత్ మోడీ కామెంట్ చేస్తూ, ఈ వీడియో ఇంటర్నెట్ ను బ్రేక్ చేయదని ఆశిస్తున్నా, ఇది వివాదాస్పదమే, కానీ నేను చేసేది అదే అంటూ రాశారు. ఇది కేవలం ఓ సింపుల్ పార్టీ కాదు. ప్రపంచంలోని మూడు వందల పది మందికి పైగా సెలబ్రిటీ గెస్ట్లు హాజరైన ఈ ఈవెంట్ లో మాల్యా, గేల్ లాంటి ఫిగర్స్ భాగమైనందుకు ప్రజలలో విపరీతమైన విమర్శలు వ్యక్తమవుతున్నాయి. విదేశాల్లో విలాసవంతమైన జీవితాలు సాగిస్తూ న్యాయ వ్యవస్థను గౌరవించని లలిత్ మోడీ, మాల్యాలపై ప్రజలలో ఆగ్రహం వెల్లువెత్తుతోంది. ఇవన్నీ చట్టాన్ని కొందరు ఎంత తేలిగ్గా తీసుకుంటున్నారో చూపిస్తున్నాయని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.